ఓం ద్యౌ శాంతిః. ఓం అంతరిక్షగం శాంతిః. ఓం పృథివీ శాంతిః. ఓం ఆపః శాంతిః. ఓం ఓషధయః శాంతిః. ఓం వనస్పతయః శాంతిః. ఓం విశ్వే దేవాః శాంతిః. ఓం బ్రహ్మ శాంతిః. ఓం సర్వగం శాంతిః. ఓం శాంతిరేవ శాంతిః. ఓం శ్యామా శాంతిరేధి. ఓం శాంతి శాంతి శాంతి.
వినిపించారు, బాగుంది. ఈ మంత్రంలో మూడింటిలలోనూ కూడా ఒకటే కనబడుతున్నది. మూడింటిలలోనూ కూడా ఒక్కటే కనబడుతున్నది, నిజాయతీ. నిజాయితీ. భగవంతుడి పక్షంలో తీయండి, రాజు పక్షంలో తీయండి, గురువు పక్షంలో తీయండి, నిజాయితీ. భగవంతుడి పక్షంలో తీసుకొస్తే ఆత్మ, రాజు పక్షంలో తీసుకొస్తే ప్రజలు, గురువు పక్షంలోకి వస్తే గురువు విద్యార్థి, పరమాత్మ పక్షంలో తీసుకొస్తే పరమాత్మ ఆత్మ, రాజు పక్షంలో తీసుకొస్తే రాజు ప్రజలు. ఎంత నిజాయితీగా ఉంటున్నారు. ఇప్పుడు మంత్రం చదువుకుంటున్నామండి, రోజు మంత్రాలు చదువుకుంటున్నాం, రోజు జ్ఞానం వింటున్నాము. మరి పరివర్తన అనేటటువంటిది నాకు ఎంతవరకు వచ్చింది? ఈ చెవుల ద్వారా వినడము, ఈ గంట సమయము చాలా బాగుందనుకోవడము, ఇళ్ళకెళ్ళిపోవడం, మళ్ళీ కార్యవ్యవహారాలలో, మళ్ళీ కార్యక్రమాలు రొటేషన్ లైఫ్ లో అవన్నీ ఆచరించుకుంటూ పోవడము, మళ్ళీ మనం క్లాసెస్ లోనికి రావడం. ఈ క్లాసులో విన్నటువంటిది పరమాత్మ చెప్పుతున్నటువంటి జ్ఞానమును నేను నా నిజ జీవితములో 24 గంటలలో గంట పోయింది కాబట్టి 2 గంటలు పోయింది కాబట్టి 22 గంటలు, నిద్రకు ఒక 8 గంటలు పోయింది, ఇకపోతే ఇంకెంత ఉంది? 14 గంటలు. ఈ 14 అవర్స్ లో నేను నా స్వయములో అటెన్షన్ పే చేసుకుని పరమాత్మ యందు సంపూర్ణ విశ్వాసముతో నిజాయితీతో ఆయనని హృదయములో నిలుపుకున్నానా?
ఇవన్నీ పక్కన పెట్టండి. మీరు ఎందుకు భగవంతుడి దగ్గరికి వచ్చారు అది పరిశీలించండి. మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి. ఇంతవరకు ఏ ఏ సంస్కారములు మీలో ఉన్నవో అవి ఏవైనా కావచ్చు, దైవం వైపుని కావచ్చు, లేకపోతే సంఘం వైపుని కావచ్చు, లేకపోతే మీ కుటుంబ విధానాలతో ఉండే సంస్కారాలు కావచ్చు, తల్లిదండ్రుల నుంచి వచ్చిన సంస్కారాలు కావచ్చు, గత జన్మల సంస్కారాలు కావచ్చు, ఈ జన్మలో ఇంతవరకు మీరు నేర్చుకున్న సంస్కారాలు కావచ్చు. ఇవన్నీ పక్కన పెట్టి నేను భగవంతుని సన్నిధికి ఎందుకు చేరుకున్నాను అనేటటువంటి నిజాయితీతో సిన్సియర్గా మీ హృదయంలో అంకురార్పణ జరగాలి. అలా అంకురార్పణ జరిగి పరమాత్మకి సంపూర్ణ సమర్పణమైతే, ఇక్కడ పరమాత్మకు సంపూర్ణ సమర్పణమైతే ఏం జరుగుతుందంట? త్వమేవ మాతాచ పితాచ త్వమేవ బంధు సఖ నాస్తి త్వమేవ శరణం మమ. నీవే నాకు గతి, నీవు తప్ప మరి ఇంకెవరు లేరు. తల్లి లేదు, తండ్రి లేదు, భార్య లేదు, భర్త లేదు, బిడ్డ లేరు, సంఘం లేదు, ఎవరు లేరు, నీవే నాకు ప్రప్రదము అనే ఆత్మార్పణతో మీరు పరమాత్మకు సమర్పణమయ్యారా? First question. ఆ సమర్పణం అవ్వడం అనేటువంటిది నిజాయితీతో అయ్యారా? లోపల ఇంకేమైనా కొంచెం అటు ఇటు అటు ఇటు డీవియేషన్స్ ఉన్నవా? అలా నిజాయితీతో పరమాత్మకు ఎవరు అయితే సమర్పణమైపోతారో ఆ ఆత్మని ఆయన స్వీకరిస్తాడు. అదనమాట శ్రద్ధారసము. అది శ్రద్ధారసము. అలాంటి శ్రద్ధ మీలో ఎంతవరకు వచ్చినది? శ్రద్ధారసము మీలో పరమాత్మయే ప్రప్రథమగా మీకు ఉంటున్నప్పుడు ఈ సంఘంతో మీకు అనవసరము. ఏమండోయ్, సంఘంతో అనవసరం అంటున్నాను, సంఘంలో జీవిస్తాం కదా, అందరిని తృణీకరించమంటారా? అది కాదు భావన ఇక్కడ. అన్నింటిలోనూ కూడా ఉంటూ అన్నిటికీ అతీతముగా ఉంటూ ఆ పరమేశ్వరుని కృపా కటాక్షములకు ప్రాప్తింప చేసుకునేటువంటి విధాయితీతో, ఆ నిజాయితీతో ఆయననే నేను ఆయన జ్ఞానమనే స్వీకరిస్తూ అంధవిశ్వాసాలతో అజ్ఞానములతో కూడినటువంటి జ్ఞానమును పక్కకు తీసివేసి ఆ విధాన సంస్కారములతో నేను ఇంతవరకు ఏమైతే ఆచరించుకుంటూ వచ్చానో ఆ సంస్కారములు నాలో ఖండన ముండలన చేసేసి నా ఆత్మను నేను పరిరక్షించుకుంటూ ఆత్మార్పణతో నేను పరమాత్మకు సమర్పణమైతే అది శ్రద్ధారసము. అటువంటి శ్రద్ధారసము నాకు ఎంతవరకు వచ్చింది?
పరిశీలించారా? పరీక్షించారా? పరీక్షించండి. ఎందుకు పరీక్షించాలి? అయ్యా మహాప్రభో, నాకు పరాంతకాలు ముక్తి కావాలి, నాకు మోక్షం కావాలి అని అడుగుతున్నాము ప్రక్క నుంచి ఆయన్ని. నాకు ఆ మోక్షం కావాలి, ముక్తి కావాలంటే మళ్ళీ లంపటాలలో చిక్కుకునేటువంటి విధానాలతో నేను ఎందుకు ఉండాలి ఇక్కడ? అన్నిటి త్యజించాలి కదా, ఒకటి ఒకటి ఖండన మండలు చేయాలి కదా. అది కదా ఆత్మార్పణ. ఇంకా అది పట్టుకొని, ఇంకా ఇది పట్టుకొని, మళ్ళీ పరమాత్మ పట్టుకుంటే నాలో స్వచ్ఛత ఎక్కడ వచ్చింది, నిజాయితీ ఎక్కడ వచ్చింది? ఇది మొట్టమొదట పరమాత్మ పక్షంలో ఆత్మ చెప్పే విషయంలో ఇక్కడ వర్తిస్తుంది. ఆధ్యాత్మిక పక్షంలో, ఆధ్యాత్మిక పక్షంలోనికి వచ్చినప్పుడు ఆ విధి విధానాలతో ఏదైతే నేను ప్రతి క్షణము ప్రతి దినము కూడా వింటున్నానో జ్ఞానాన్ని, విన్నటువంటి జ్ఞానమును దినచర్యలో నేను ఎంతవరకు ఇంప్లిమెంట్ చేస్తున్నాను, ఇది తీసుకుని వస్తే నాలో పరివర్తన వస్తుంది. నా మాటలలో స్వచ్ఛత, నా మాటలలో నిజాయితీ, నా కర్మలలో స్వచ్ఛత, నా కర్మలలో నిజాయితీ, నా ఆలోచనలలో స్వచ్ఛత, నా ఆలోచనలలో నిజాయితీ, ఓవరాల్ గా నా ప్రతి కర్మలోనూ పరమాత్మిక దివ్య గుణములతో నా జీవన యాత్ర. ఇది శ్రద్ధారసము. ఇది ఎంతవరకు నాకు వచ్చింది? వింటున్నాము, రోజు వింటున్నాము, ప్రవచనాలు వింటున్నాము, ప్రవచనాల దగ్గరికి వెళ్తున్నాము, ఓ రకరకాలు తిరుగుతున్నాము, వస్తున్నాము. ఎందుకు? ఇంటికి వచ్చేటప్పటికి వెళ్ళి మళ్ళీ మామూలే, మళ్ళీ కార్యవ్యవహారాలలోనే. ఇలా వినటం లేదో పుణ్యం. కొంతమంది అనుకుంటున్నారు వినడం వల్ల పుణ్యం వస్తుంది అనుకుంటున్నారు. నా బొంద పుణ్యం, వింటే పుణ్యం నాకెక్కడ వస్తుంది? ఆచరిస్తే పుణ్యం వస్తుంది. వినడము మంచిది, ఆ విన్నదాన్ని ఆచరించాలి. ఆచరించక రోజు వింటుంటే రోజు మామూలే కదా, పాడింది పాట పాసిపళ్ళ దాసరు అన్నట్టుగా ఉండిపోతుంది. అక్కడికి ఎక్కడున్నా గొంగలే నువ్వు వేసిన చోట ఉన్నానంటది. అలాగే నాలో పరివర్తన రావడానికి నేను ఏం చెయ్యాలంటే నన్ను నేను పరీక్షించుకుంటూ చెక్ అండ్ చేంజ్, ప్రతి క్షణము చెక్ అండ్ చేంజ్. ఆ విధి విధానాలని నేను అనుసరించాలి. ఇది మొట్టమొదట ఆధ్యాత్మిక పక్షములో మీకు మీరే కర్త సాక్షి. నా ఆలోచనలు శుభాలు, నా సంకల్పములు, నా కర్మలు, నావన్నిటిని కూడా నిజాయితీ సిన్సియర్ గా జరుగుతూ వచ్చినప్పుడు ఆ పరమాత్ముడు మనల్ని మన యొక్క శ్రద్ధారసమును స్వీకరిస్తాడు. ఇదే సామవేదంలోనూ 190 195 మంత్రంలో చెప్పిస్తాడు. సోమరసం అంటే ఏమిటి? అష్టాంగ యోగాంగ సాధనే సోమరసము. అందులోంచి అన్ని పుట్టుకొస్తాయి. నిన్న కామెంట్లో ఒక ఆయన అడిగాడు, ఏమంటే మీరు ఎలాగా, మీరు దేన్ని ఉపాసిస్తున్నారు, మీ ఉపాసన విధానం మాకు చెప్తారని అడిగాడు. అయ్యా నేను ఉపాసన చేసే విధానం ఏమీ లేదు, ఉట్టి ఉపాసన ఏమీ లేదు, నా ఉపాసన అంతా అష్టాంగ యోగాంగ సాధనేనాయన. అష్టాంగ యోగాంగ సాధనలో ప్రాణాయామం ఒకటి ఉంది, ఆ ప్రాణాయామం సాధనే నా యొక్క ఉపాసన సాధన, అంతమించి ఇంకొకటి లేదు అని నేను అన్నాను. కామెంట్ పెట్టాను వెంటనే.
ఎవరు ఎవరు అయితే పరమాత్మ సన్నిధికి చేరాలనుకుంటున్నారో మొట్టమొదటి వాళ్ళు ఆత్మార్పణ కావించండి పరమాత్మకు. ఆ ఆత్మార్పణ కావించడమే అష్టాంగ యోగాంగ సాధన, అదే సార్వభౌమ వ్రతము. ఈ సార్వభౌమ వ్రతమే it leads to పరమాత్మ సన్నిధికి చేర్చుతుంది. మీరు ఈ సార్వభౌమ వ్రతాన్ని మీరు స్వీకరించకుండా నేను అది చేస్తాను, ఇది చేస్తాను, అలా చేస్తాను, ఇది చేస్తాను, ఇది చేస్తానంటే చేసుకోండి, మీ అభిష్టం, దాని తప్పేముంది? తప్పని మేము కూడా అనము, మాకేం కావాలి? వేదం చెప్తుంది, అది మేము చెప్తాం. అది అయితే రెండవది రాజుపక్షంలోకి వచ్చినప్పటికీ రాజు ప్రజలు ఎలాగ ఉండాలి? రాజు ప్రజలు ఎలాగ ఉండాలి? ప్రజలు ఎప్పుడూ కూడా ఈ అష్టాంగ యోగాంగ సాధనలో ప్రతి పైసా కూడా ధర్మబద్ధమైనటువంటి జీవన విధానం సాగించుకుంటూ ఆ కష్టార్జితము మోసపూరితమైనటువంటిది, అన్యాయమైనటువంటిది ధనాన్ని కాంక్షించకుండా తన కష్టార్జితంతో ధనాన్ని సంపాదించాలి. అలాంటి సంపాదించిన ధనమును రాజు పన్నుల రూపంలో స్వీకరించాలి. ఆ పన్నుల రూపంలో స్వీకరించిన ధనమును మళ్ళా ప్రజల శ్రేయస్సు కొరకై ఆ ధనాన్ని ఉపయోగించాలి. మోసపూరితమైనటువంటి ధనాన్ని, అన్యాయముగా ధనాన్ని, అక్రమార్గముల ధనాన్ని రాజు స్వీకరించకూడదు. అలాంటి వ్యక్తులు రాజు దండించాలి. రాజుకే ఎంత ఇదిగా చెప్పుతున్నప్పుడు ప్రజల దగ్గరికి వచ్చినప్పటికీ ఇప్పుడు దైవం పేరుతోటి ప్రజలు ఏం చేస్తున్నారు? నాకు ఇది ఇస్తే నీ హుండీలో 1,00,000 రూపాయలు వేసేస్తాను, నీకు అది చేస్తాను, నీకు ఇది చేస్తాను అంటున్నాడు. ఆ దైవం ఏమైనా కనబడుతుందా? ఈయన ఇస్తున్నాడు చేస్తాను, వీడు అనుకుంటున్నాడు కదా పుణ్యం వచ్చేస్తుంది, వీడు అనుకుంటున్నాడు. వీడికి పుణ్యం రాదు, వాడికి అది రాదు. అంత భ్రమలు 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 భ్రాంతులతో ఇప్పుడు ప్రపంచం అంతా నడుస్తున్నది దైవం పేరుతోటి. దైవం పేరుతోటి మానవత్వం చీల్చేస్తున్నారు, దైవం పేరుతోటి మతాలు సృష్టిస్తున్నారు, దైవం పేరుతోటి రక్తపాతాన్ని సృష్టించేసుకుంటున్నారు ఒకరికొకరు. అన్నిటికీ స్వస్తి పలకాలి. ఇది అంటున్నప్పుడు ఎలాగుండాలి? రాజ్య వ్యవస్థలో ఎవరైతే రాజు ఉన్నాడో రాజుకి పూర్ణ జ్ఞానం కలిగి ఉండాలి. అయ్యా సుబ్బయ్య గారు,
చెప్పండి సార్.
అలాంటి రాజుకి ఆధ్యాత్మిక పక్షంలో పూర్తిగా అతనికి రాజుకి వచ్చేటికి ఆ జ్ఞానం రాజుకి కలిగి ఉండాలి.
చెప్పండి.
అప్పుడు ప్రజలు ధర్మ మార్గంలో నడుస్తారు. ప్రజలు ఎలాగ తయారైపోయారు ఇప్పుడు? అక్రమ మార్గంలో ధనాన్ని సంపాదించేసి, ఓ దేవుడా నీకు అభిషేకం చేసేస్తే నీ పాపాలు పోతాయి, యోగాలు చేస్తే నీ పాపాలు పోతాయి, చెవులో చెప్పేస్తే నీ పాపాలు పోతాయి, నువ్వు ఈ భూదానం చేసేస్తే నీకు పాపాలు పోతాయి, ఈ ధనదానం చేస్తే నీ పాపాలు పోతాయి, ఇలాగ చెప్పేటటువంటి వారందరినీ కూడా ఖండన మండలం చేయాలి.
సత్య జ్ఞానము, వేద జ్ఞానం బయటకు రావాలి. బ్యాక్ టు వేదాస్. ప్రతి ఒక్కరూ వేదాల దగ్గరికి రావాలి. వేదం ఈశ్వరీయము, ఈశ్వర కృతము, కర్త పరమాత్మ వేదములకు. వేదములో సర్వ మానవుల కళ్యాణార్థమే వేదాలను బోధించాడు. రాజు వేదాలను స్వీకరించాలి, ప్రజల వేదాలను స్వీకరించాలి. అప్పుడు ప్రజల మధ్యన సత్య జ్ఞానముతో ధనార్జన జరుగుతుంది. ఆ ధనార్జనని ఈ రాజు పన్నుల రూపంలో స్వీకరించి మరలా ఆ ధనమును ప్రజల గురించే ఖర్చు పెట్టాలి. అయాచితంగా రాజు ఎవరి దగ్గర నుంచి కూడా ధనమును స్వీకరించకూడదు. అలాగా ధనాన్ని ఈ మోసపూరిత లంపటలు, ద్రోహులు, ఈ కపటుల దగ్గర ధనం సంపాదించిన ధనాన్ని రాజు స్వీకరించకుండా వాళ్ళకి దండనలు విధించి వాళ్ళకి సరైన మార్గంలో పెట్టాలి. అది రాజుగారి పని. ఇప్పుడు ప్రజలు ఎలాగ ఉన్నారు ఆలోచించండి. ఇకపోతే మూడో పక్షంలోకి వస్తే గురువు, విద్వాంసుడు. ఈ గురువు ఎలాగ ఉండాలి? లంపటుడు కాకూడదు, క్రోధి కాకూడదు, మోసకారి కాకూడదు, మోహి కాకూడదు. గురుతలక లక్షణాలన్నీ చెప్తున్నారు ఇక్కడ. ఏమిటండి, భ్రమలతో కూడిన జ్ఞానం ప్రజలకు బోధించేసేస్తున్నారు, భ్రాంతులతో కూడిన జ్ఞానం ప్రజలకు బోధించేసేస్తున్నారు, అసలు గురువుకే సరైన అవగాహన లేకుండా ప్రజలకు బోధించేసేస్తున్నారు. వాళ్ళందరినీ కూడా అయోమయ స్థితిలో పడేస్తున్నారు, కన్ఫ్యూజన్ పడేస్తున్నారు ఈ గురువులు బాబాలు. అంతే, అందరూ అలాగే కనబడిపోతున్నారు. వేద ప్రమాణములతో ఏ గురువైన జ్ఞానం బోధిస్తున్నాడా? ఏ బాబా అయినా సరే వేద ప్రమాణంతో జ్ఞానం బోధిస్తున్నాడా? వేద జ్ఞానమే చెప్తున్నామని, శాస్త్రానుసారమే చెప్తున్నామని అని ఈ వేదాన్ని అడ్డు పెట్టేసేసుకుంటున్నారు, శాస్త్రాలను అడ్డు పెట్టేసుకుంటున్నారు. దానివల్ల ఏమొచ్చింది? భ్రమలతో కూడిన జ్ఞానం ప్రచారం అయిపోతున్నది, భ్రాంతులతో కూడిన జ్ఞానం ప్రచారం అయిపోతుంది, అవగాహన లేని జ్ఞానం ప్రచారం అయిపోతుంది. పరమాత్మ ఎలా మనుష్య శరీరం ధరించుతాడని, పరమాత్మ అవతరిస్తాడని, పరమాత్మ జన్మిస్తాడని, పరమాత్మ మానవ శరీరంలో వచ్చి జ్ఞానం బోధిస్తున్నాడని ఈ విధమైనటువంటి అవిద్యుతతో కూడినటువంటి జ్ఞానము ప్రజల మధ్యకి వెళ్ళిపోయింది. ఎక్కడి నుంచి వచ్చింది ఈ జ్ఞానము? ఒక్కడి నుంచే వచ్చింది మొట్టమొదటి ఇలాంటి అవిద్యా జ్ఞానం ప్రారంభంలో. ఆ వచ్చిన జ్ఞానము నెలలు, సంవత్సరాలు, రోజులు అన్ని గడిచిపోయి గడిచిపోయి దశ దశ సంవత్సరాలు దశాబ్దం అయిపోయింది, శతాబ్దములు అయిపోతున్నవి. ఇదిగో ప్రజల మధ్య వ్యాప్తమైపోయింది. వ్యాప్తమైపోయినటువంటి జ్ఞానం ప్రజల్లోనికి నాటుకుపోయి ఇవే వేద జ్ఞానం అనే భ్రమలలోనికి అందరూ వెళ్ళిపోయారు. ఇది సర్వత్ర నిషిద్ధము. వేదములలో ఈ విధమైన జ్ఞానం ఉండదు, వేదములలో ఈ విధమైన జ్ఞానము లేదు. కాబట్టి గురువు ఎలా ఉండాలి? ప్రేమ పూర్వకముగా ప్రతి ఒక్కరి యందు ఉంటూ ఏ ఒక్కరి మీద మోహిగా ఉండకూడదు.
ద్వేషంతో ఉండకూడదు, ఈర్ష్యతో ఉండకూడదు. ఇప్పుడు ఎలాగొచ్చారు ఈ ఆధ్యాత్మిక సంస్థలు, ఈ ఫాలోవర్స్ అనేటప్పటికీ ఎవరెవరైతే ఎక్కువగా ధనాన్ని ఇస్తూ వస్తుంటుంటే వాళ్ళ మీదే మోహం చూపిస్తున్నారు. ఇదేం పద్ధతులు, ఇవే ఇది జ్ఞానం పంచేవి ఇవి. అదే చెప్తున్నారు ఇక్కడ. గురువు పక్షంలో ఎలాగ ఉండాలి, రాజు పక్షంలో ఎలాగ ఉండాలి, ఆధ్యాత్మిక ఆత్మ పరమాత్మ పక్షంలో ఎలాగ ఉండాలి, ఈ మూడు కూడా ఇక్కడ చెప్తూ వచ్చారు. ఇప్పుడు మన దగ్గరికి వద్దాం. నేను నిజాయితీతో ప్రతి పైసాని కష్టపడి నా కష్టార్జితంతో నేను జీవనయాత్ర సాగిస్తున్నానా అని పరీక్షించుకోవాలి. నేను గురువు యందు వినయ విధేయతలతో ఉంటున్నానా, నాకున్న విద్యని ప్రదర్శిస్తున్నానా? ఇది గురువు దగ్గర ఉండాలి, శిష్యునికి గురువు సంబంధము. పరమాత్మ ఆత్మ దగ్గరికి వచ్చినప్పటికీ, ఆత్మ పరమాత్మ దగ్గరికి వచ్చేటప్పటికి ఆత్మార్పణతో నేను పరమాత్మ యందు ఉంటున్నానా, ఇది అక్కడ కావాలి. ప్రతిరోజు జ్ఞానము మనం ప్రవచన రూపంలో వింటున్నాము. ఏ క్షణముకు ఆ క్షణమే వినేది కాకుండా విన్నటువంటి దానిని నేను ఇంప్లిమెంట్ చేసేటప్పుడు ఆ ఇంప్లిమెంటేషన్ లో నా సంస్కారాలు బలహీనముగా మహా బలవంతంగా ఉంటాయి. వాటిని ఛేదించుకుంటూ ఈ జ్ఞానాన్ని తీసుకొస్తే నా బలహీన సంస్కారాలు మెల్లమెల్లగా బలహీనపడిపోతాయి, నా నుంచి దూరం అయిపోతుంటాయి. అప్పుడు నన్ను నేను ఉద్ధరించుకుంటాను. ఇదండి ఈ మంత్రంలో ఇంతవరకు కూడా చెప్పింది. అర్థం చేసుకుని మూడు విధాలుగా చెప్పుకుంటూ వచ్చారు. రేపు ఇంకొక మంత్రం గురించి తెలియజేసుకుందాం. ఓం నమః.
ఓం ద్యౌః శాంతిః. ఓం అంతరిక్షగం శాంతిః. ఓం పృథివీ శాంతిః. ఓం ఆపః శాంతిః. ఓం ఓషధయః శాంతిః. ఓం వనస్పతయః శాంతిః. ఓం విశ్వే దేవాః శాంతిః. ఓం బ్రహ్మ శాంతిః. ఓం సర్వగం శాంతిః. ఓం శాంతిరేవ శాంతిః. ఓం సమా శాంతిరేధి. ఓం శాంతి శాంతి శాంతిః. ఓం నమః. అందరికీ నమస్కారం.